అమ్మ తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
తులారాశి వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం, భాగస్వామ్య వ్యవహారాలు అనుకూలంగా ఉండడం, ఎదురు చూసిన విషయాలలో చాలా వరకు మీకు అనుకూలమైన మాటలు రావడం, ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాల్లో మీరు ఎక్కువ స్థాయిలో పాల్గొనడానికి ప్రయత్నాలు చేయడం అనేది, కొత్త వ్యక్తులు మీ దగ్గర నుంచి రుణం తీసుకోవడానికి చేసే ప్రయత్నాల విషయంలో మీరు ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇతరులకి రుణాన్ని కనుక ఇచ్చినట్లయితే అది మళ్ళీ ఇమీడియట్గా మీరు రికలెక్ట్ చేసుకుని రిసీవ్ చేసుకోవడం అనేది, అంటే మళ్ళీ అది మీకు ఇమీడియట్గా రావడం అనేది కష్టం అన్న విషయాన్ని కొంత మీరు గమనించుకుంటారు. వృత్తి విషయంలో కూడా వృత్తి చేసే ప్రదేశాల్లో వ్యక్తులతో ఏ రకంగానూ, అంటే ముఖ్యంగా మీరు ఎక్కడైతే వృత్తి చేస్తున్నారో ఆ సరౌండింగ్స్లో ముఖ్యంగా వృత్తిలో మీ సహధ్యాయులు కావచ్చు, లేకపోతే మీతో మీ పైన పనిచేసే ఉన్నత స్థాయి వ్యక్తులు స్త్రీలతో ఏ రకంగానూ ఘర్షణ లేకుండా పనులు నిర్వహించుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అనుకూలత అనేది చాలా వరకు బాగుంటుంది. వ్యక్తుల మీద విజయాన్ని సాధిస్తారు. అలాగే రహస్య శత్రువులను అధిగమించడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా దాంతోపాటుగా ఆరోగ్య సంబంధమైన విషయాలు కొంతవరకు కొలిక్కి వస్తాయి. విజయం సాధించడానికి కొత్త ప్రణాళికలు రచిస్తూ ముందుకు పెడతారు. రుణాలు ఏమన్నా ఉన్నా అవి తీర్చేసి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఏదన్నా గృహ వాహన విషయాల్లో కానీ, నూతన వాహన కొనుగోలు కొరకు కానీ చేసే ప్రయత్నాలు, అలాగే భాగస్వామి యొక్క అభివృద్ధి కొరకు మీరు చేసే ప్రయత్నాలు, ఇవి కూడా చాలా వరకు మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంది.
ధనస్సు రాశి. అమ్మ ధనస్సు రాశి వారికి ఎలా ఉంది రోజు?
ధనుసు రాశి వాళ్ళకి ఆలోచనలలో కొంత వ్యతిరేక భావనలు కావచ్చు, లేకపోతే ఆలస్యమైన ఆలోచనల వల్ల కూడా వచ్చిన అవకాశాలను కోల్పోవడం, అనవసరమైన ఖర్చులతో వచ్చిన ధనాన్ని వచ్చినట్టుగా దాన్ని సద్వినియోగపరుచుకునే లోపలే అనవసరమైన ఖర్చులు, మీ యొక్క అలవాట్లు, అంటే ఏదైనా మీకు గనక ఏదైనా బెట్టింగ్లు అలాంటి వాటి మీద ఆసక్తి ఉన్నా ఇలాంటి వాటికి వీలైనంత చాలా జాగ్రత్తగా దూరంగా ఉండడం అనేది చాలా అవసరం అన్నది ఒకటి. రెండోది ఏంటంటే సంతానం యొక్క ఆరోగ్యరీత్యా కానీ, సంతానం యొక్క అభివృద్ధి కొరకు కానీ ధనాన్ని వెచ్చించడానికి దీర్ఘకాలిక పెట్టుబడుల కొరకు మీరు ప్రయత్నాలు చేయడం అనేది మొదలైన వాటికి సంబంధించి ధనాన్ని ఎలా సద్వినియోగపరుచుకోవాలని ఆలోచనలు అనేవి చేస్తారు.